హలో అండి, ఈరోజు ఎంతో సింపుల్గా చికెన్ గ్రేవీ కర్రీ చేసేసుకుందాము. ముందుగా ఫస్ట్ అన్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఆనియన్స్, టమాటాస్, మిర్చి అన్నీ చాప్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొన్ని క్యాష్యూస్ వేసుకోవాలి. అది గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటాస్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత పాట్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కట్ చేసి వేసేసుకోవాలి. అవంతా బాగా ఫ్రై అయిపోవాలి. మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసుకోవాలన్నమాట. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ వేసుకొని ఆ టమాటా పేస్ట్ అంతా మగ్గిపోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు ఉంచండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం బాగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్తోనే మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయక్కర్లేదు అనమాట. ఈ వాటర్తోనే చికెన్ మగ్గిపోతుంది. మనకి ముక్క చాలా సాఫ్ట్గా అయిపోతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ వేసి అక్కర్లేదు, దీంతోనే సరిపోతుంది అనమాట. తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్ అండ్ ధనియాల పొడి వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా కలిపేసుకొని సిమ్మిలో పెట్టి మూత పెట్టేస్తే అదే మగ్గిపోతుంది. వాటర్ వచ్చి వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఉంచుకోవడమే అండి. ఇలాగా బాగా మగ్గిపోయింది అనమాట. ముక్క కూడా బాగా ఉడుకుతుంది, చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. పీస్ కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా సింపుల్ అనమాట. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే ఉడికిపోయిన తర్వాత. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది.